ప్రతి ఒక్కడు మాట్లాడే చెత్త మాటలన్నీ నీ జీవితంలో నెరవేరితే నీ జీవితం అసలు జీవితమే కాదు. నీ బ్రతుకు దేవుని నోట నుండి వచ్చే మాటలను బట్టి ముందుకు వెళ్తుంది కానీ మనుషులు నిన్ను గుర్చి మాట్లాడే మాటలను బట్టి ముందుకు వెళ్ళట్లేదు. ఆమేన్. మాట్లాడుతున్నారా మనుషులు నెగటివ్ వర్డ్స్? దావీదు భక్తుడు ఒక మాట అంటాడు, నా శత్రువులు వారికి నా కొరకు తీసిన గోతిలో వాళ్ళే పడ్డాడంటారు. శత్రువులు నా కొరకు కొన్ని గోతులు తీశారు దావీదు అంటాడు, కానీ ఆ గోతులలో నా శత్రువులు వెళ్ళి పడ్డారని. ఎస్, నిజంగానే జరిగిందండి. గొల్యాత్ అన్నాడు, నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు వేస్తాను, నీ మెడ నరికేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తానని. అది గొల్యాతుకే జరిగింది. నీ శత్రువు నీ గురించి నీ జీవితం అలా అయిపోద్ది ఇలా అయిపోద్ది అని మాట్లాడుతున్నారా? వాళ్ళకే అవుతుంది అది, నీకు జరగదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నీ కేడము, దేవుడు నీ కవచము. God will be your shield. అక్కడ వరకు వస్తాయి కానీ ఆ మాటలు మళ్ళీ వాళ్ళకి బౌన్స్ బ్యాక్ అవుతాయి. You don't have to be afraid. నువ్వు భయపడాల్సిన అవసరం లేనే లేదు. Don't be afraid.